స్తోత్రం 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 స్తోత్రం. తండ్రి మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దయగల తండ్రి, సర్వోన్నతుడా, సర్వశక్తివంతమైన నా తండ్రి నాయన ప్రభా, తండ్రి ఇదిగో నాయన ప్రభా, ఈ సాయంకాల సమయంలో ప్రభా అయా చిన్న మందగా కూడుకొని ప్రభా అయా మీ దగ్గరికి ప్రభా మీ ముందుకు వచ్చి ఉన్నాం తండ్రి నాయన. అయా మీకు స్తోత్రములు, మీకు వందనములయ్యా. అయా ద్వారపూడి నతన్యాలయ్య గారిని ప్రభా అయా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయా నాయన వారి సంఘాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా.
అవును తండ్రి.
అయా నాయన ఇదిగో ప్రభా అయా వారి యొక్క కుమార్తె ప్రభా నవంబర్ ఐదో తారీఖున ప్రభా అయా వివాహం జరగడానికి ప్రభా తండ్రి నాయన వివాహం జరుగుతుంది ప్రభా, మీరే సహాయాన్ని దయచేయండి ప్రభా.
అవును తండ్రి. అవును దయచేయండి ప్రభా.
తండ్రి ఆ రోజు వాతావరణం అనుకూలించండి ప్రభా.
అవును తండ్రి.
తండ్రి వారు చేసే పని పాటలో మీరు తోడుగా ఉండండి ప్రభా.
అవును ప్రభా.
ఆ వివాహం కార్యం అంతా ప్రభా తండ్రి ఎంతో ఘనంగా జరిగించడానికి మీరు కృప చూపించండి తండ్రి.
అవును దయచేయండి
అయా మీకు వందనములు, మీకు స్తోత్రములు అయ్యా నాయన.
అవును తండ్రి.
అయా ప్రభా వారి యొక్క సంఘంలోకి ప్రభా తండ్రి వారి మందిరంలో అనేకమైన నూతన ఆత్మను నడిపించండి ప్రభా.
నడిపించండి నాయన.
అయా వారి యొక్క ఇంకను ప్రభా వారి యొక్క సంఘాన్ని ప్రభా అభివృద్ధి పరచండి ప్రభా.
అవును తండ్రి నాయన.
అయా ఆయన చేసే సేవను బట్టి మీకు వందనములయ్యా తండ్రి.
అవును ప్రభా.
ఆయన చేసే సేవను ప్రభా తండ్రి ఎంతమంది అయితే ఎంతో మందికి తండ్రి ఎంతమందికి అయితే ఆత్మీయ జీవితంలో ప్రభా నీ యొక్క వాక్య పరిచర్య చేస్తున్నారో ప్రభా, మరి ఇంకా అనేకమైన ఆత్మలు లేవనెత్తడానికి ప్రభా అట్టి విధంగా తండ్రి నతన్యాలయ్య గారు ప్రభా మీరు వాడుకోండి ప్రభా.
అవును తండ్రి. అవును ప్రభా.
అయ్యా తండ్రి నాయన ఆయన మీరు తండ్రి ఆత్మతో నడిపించండి ప్రభా నాయన. మీకు స్తోత్రములు, మీకు వందనములయ్యా నాయన.
అవును ప్రభా.
ఈ సాయంకాల సమయంలో నా ప్రార్థన ఆలకించండి, వారి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి, దీవించండి, మీ పరలోకపు దీవెనలు కుమ్మరించండి ప్రభా నాయన.
అవును తండ్రి.
అయా వారి కుటుంబానికి ప్రభా మీ కాపుదల ఉంచండి. అయా వారి రాకపోకలందు కూడా మీరు సాయం దయచేయండి తండ్రి నాయన.
దయచేయనాయన.
ప్రతి చోట కూడా ప్రభా మీ పరిశుద్ధ అగ్ని కంచెతో ఉంచండి తండ్రి.
తోడుగా ఉంచమని.
అయ్యా నాయన మీకే స్తోత్రములు, మీకే వందనములయ్యా.
వందనాలు స్తోత్రాలు.
ఈ సాయంకాల సమయంలో నా ప్రార్థన ఆలకించారని నేను నమ్ముచు, నా ప్రార్థన మీ మీరు ప్రతిఫలం ఇస్తారని నేను నమ్ముచు తండ్రి ఈ ప్రార్థన మీ పాసని చేర్చుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం నా ప్రియ పరలోక తండ్రి.
అవును నా తండ్రి. అవును తండ్రి. అవును తండ్రి. ఆమేన్. వందనాలు అయ్యగారు. వందనాలు.